నిజామాబాద్ జిల్లా ధర్పల్లిలో నిన్న సాయంత్రం ఈదురు గాలులతో కూడిన వర్షానికి విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. ఎస్బీ తండాలో గాలికి నివాస గుడిసెల పైకప్పులు ఎగిరిపోయాయి. జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్లో అమ్మకానికి తెచ్చిన ధాన్యం అకాల వర్షానికి తడిసి ముద్దయింది. ఆరబెట్టిన ధాన్యంపై ఒక్కసారిగా వర్షం కురవటంతో తడిసిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్ యార్డులో ఒక్క మురికి కాలువ లేకపోవడంతో వర్షం నీరంతా ధాన్యం కుప్పల మధ్యనే నిల్వ ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
వడ్లు తెచ్చి కళ్ళలో పోసిన తేమ మ్యాచరు రాలేదని వడ్లు ఆపి నేర్పండి అది ఇది అనుకుంటా ఇది చేసిండ్రు. ఇప్పుడు అకాల వర్షం చేయబట్టి మొత్తం వడ్లన్నీ నానిపోయినాయి. ఇంకా రెండు రోజులు అయితే మొత్తం లాకలు వస్తాయి. ఆ వడ్లను తీసుకునే నాదుడే లేడు. కనీసము అధికారులు గుర్తించి సకాలంలో వడ్లు కొనుగోలు చేస్తే మాకు రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మ్యాచర్ వస్తలేదు మ్యాచర్ వస్తలేదని వడ్లను ఆపి ఇప్పుడు ఇది చేసి పాడేసారు. సడన్ గా వర్షం పడ్డది. ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యులు?
సోమవారం రోజు పాస్ అయిన వాళ్ళు బారదానం లేదు అది లేదు అనుకుంటా మమ్మల్ని ఆపారు. తీరా ఈరోజు చూస్తే సంచులు నింపినాక వర్షం. రాజకీయ నాయకులు మాత్రం ఎలక్షన్లు రాగానే దగ్గరికి వస్తారు. మార్కెట్ యార్డ్లో ఏ రోజైనా డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఈ దీన్ని పట్టించుకున్న నాదులు లేరు.
అడ్లు తెచ్చి అడ్లు అందరూ నానిపోయాయి సారు. అడ్లు తెచ్చి ఎనిమిది రోజులు అయ్యాయి, అడ్లన్నీ నానిపోయాయి. కాంట ఎత్తలేదు, మన ఎత్తలేదు, పాస్ చేస్తాను, పాస్ చేయలేదు. మళ్ళీ ఇయ్యాల సరే ఇయ్యాల రాలేదు.